అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కుటుంబంపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటాము. అయితే విపరీతమైన ఐశ్వర్యం తెచ్చిపెట్టే కొన్ని అదృష్ట మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలు మీ ఇంట్లో నాటుకుంటే విపరీతమైన అదృష్టం కలిసొచ్చి డబ్బు కొరత ఏర్పడకుండా అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. డబ్బుల వర్షం కురిపించే అదృష్ట మొక్కల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ ఇంటి అదృష్టాన్ని మార్చి మీ కుటుంబానికి ఐశ్వర్యం తెచ్చిపెట్టే మొక్కలలో మనీ ప్లాంట్ మొక్క ఒకటి. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి ఇళ్లలో తప్పనిసరిగా మనీ ప్లాంట్ మొక్క ఉండాల్సిందే. మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఐశ్వర్యం కోసం మనీ ప్లాంట్ మొక్కను పెంచాలనుకునేవారు వేరే వాళ్ళ ఇంటి నుండి మొక్కను తెచ్చుకోకూడదు. బయట నుండి కొనుక్కొని మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోవాలి. అప్పుడు మాత్రమే విపరీతమైన ధనప్రాప్తి లభిస్తుంది. మీ ఇంటి ఆగ్నేయంలో మనీ ప్లాంట్ మొక్క ఉంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోయి అతి త్వరలోనే ధనవంతులు అవుతారు. అయితే ఈశాన్యంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మనీ ప్లాంట్ మొక్కను పెంచకూడదు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం అత్యంత పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కలో లక్ష్మీదేవితో పాటుగా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారట. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. తులసి మొక్క లేని ఇల్లు పేదరికంతో నిండిపోతుందట. వాస్తు ప్రకారం మీ ఇంటి తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ తులసి మొక్కను పెంచుకోండి. అప్పుడు మాత్రమే మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. అలాగే మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం విపరీతమైన డబ్బును ఆకర్షించే మొక్కలలో బ్రహ్మకమలం ఒకటి. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా బ్రహ్మకమలం మొక్కను పూజిస్తారు. కాబట్టి ఏ ఇంట్లో అయితే బ్రహ్మకమలం మొక్క ఉంటుందో ఆ ఇంటి యజమానికి బాగా కలిసొచ్చి అతి త్వరలోనే కోటేశ్వరులయ్యే అవకాశం ఉంటుంది. ఇక అత్యంత శక్తివంతమైన దైవ వృక్షాలలో వేప చెట్టు ఒకటి. వేప చెట్టును సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా పూజిస్తారు. ఇంటి దగ్గరలో వేప చెట్టు ఉంటే దుష్టశక్తులు మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. ప్రతి శుక్రవారం వేప చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి స్వరూపంగా పూజిస్తే అమ్మవారి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవెల్లలా ఉంటుంది. ఇక మనలో చాలా మంది మందార మొక్కను పెంచుకుంటారు. ఎరుపు రంగు మందార పూలు సకల దేవతలు ఇష్టపడతారు. ముఖ్యంగా దుర్గాదేవికి అలాగే వినాయకుడికి మందార పూలంటే చాలా ప్రీతికరమైనవి. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం అప్పుల సమస్యలతో బాధపడేవారు మందార మొక్కను పెంచుకోండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా బాగా స్థిరపడతారు. అలాగే మందార పూలతో దేవుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక కలబంద మొక్కను కూడా అదృష్ట మొక్కగా పరిగణిస్తారు.
ఆకస్మిక ధనలాభం కలిసొచ్చి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే మీ ఇంటి ఆగ్నేయంలో కలబంద మొక్కను పెంచుకోండి. మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే ఏదైనా ఒక అమావాస్య నాడు మీ ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను వేలాడదీయండి. అదృష్టం ఐశ్వర్యం కలిసొచ్చి త్వరగా ధనవంతులు కావాలంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు ఒక గ్లాసు నీటిలో బెల్లం కలిపి ఆ నీటిని కలబంద మొక్కకు పోయండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే ఉన్న పలంగా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. శంకుపూల మొక్కను కూడా దైవ వృక్షంగా పోలుస్తారు. శంకుపూల మొక్కలో పరమేశ్వరుడు నివసిస్తాడట. కాబట్టి శంకుపూల మొక్కను ఇంట్లో పెంచుకుంటే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఏదైనా బుధవారం నాడు తెల్ల జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇక ఏలినాటి శని దోషాలతో బాధపడేవారు ఇంట్లో జమ్మి చెట్టును నాటుకోండి. జమ్మి చెట్టును పూజించిన జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఏ ఇంటి ముందైతే జమ్మి చెట్టు ఉంటుందో అలాంటి ఇళ్లలోకి దేవతలు ప్రవేశిస్తారట. ఇక మీ ఇంటి సమీపంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ముళ్ళ మొక్కలను పెంచుకోకూడదు. లేదంటే మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. ఇక గన్నేరు పూల మొక్క కూడా చాలా పవిత్రంగా భావిస్తారు. ముఖ్యంగా వ్యాపారాలు చేసేవారు గన్నేరు మొక్కను పెంచుకుంటే మీ వ్యాపారాల్లో అధిక లాభాలు కలుగుతాయి. అలాగే విపరీతమైన ధనాన్ని ఆకర్షించడంలో వెదురు మొక్క బాగా పనిచేస్తుంది. వెదురు మొక్కను లక్కీ ప్లాంట్ అని అంటారు. కాబట్టి ఏ ఇంట్లో అయితే లక్కీ ప్లాంట్ మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలోకి ఊహించలేనంత డబ్బు చేరుతుంది. అత్యంత శక్తివంతమైన మొక్కలలో ఉసిరి మొక్క ఒకటి. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు జన్మించింది. కాబట్టి ఏ ఇంటి ముందైతే ఉసిరి మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అలాగే ఉసిరి మొక్కను పూజించిన వారికి విష్ణుమూర్తి అనుగ్రహంతో మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. గుమ్మడికాయను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఏదైనా ఒక అమావాస్య నాడు మీ ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకోండి. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే దుష్టశక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టే మొక్కలలో మల్లెపూల మొక్క ఒకటి. ఉత్తర దిశలో మల్లెపూల మొక్కను పెంచుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన మొక్కలలో గులాబీ పూల మొక్క ఒకటి. నైరుతి దిశలో గులాబీ పూల మొక్కను పెంచుకుంటే లక్ష్మీ అనుగ్రహం వెంటనే సిద్ధిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం నాడు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇక మనలో చాలా మంది గోరింటాకు మొక్కను పెంచుకుంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి గుమ్మానికి ఎదురుగా గోరింటాకు మొక్క ఉండకూడదు. కాబట్టి గోరింటాకు మొక్కను పెంచుకుంటే మీ ఇంటికి కాస్త దూరంగా పెంచుకోండి. లేదంటే మీ ఇంటికి వాస్తు దోషం ఏర్పడుతుంది. ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు మర్రి చెట్టు వేర్లను తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇంటి పేదరికం తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి.
అలాగే మనలో చాలామంది రావి చెట్టును పూజిస్తారు. రావి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారని నమ్మకం. దేవాలయాల్లో ఉండే రావి చెట్టును పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే మన ఇంటి దగ్గరలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ రావి చెట్టు ఉండకూడదు. ఇంటి దగ్గర రావి చెట్టు ఉంటే దరిద్ర దేవత ఆకర్షిస్తుందట. అలాగే అరటి చెట్టును పెంచుకుంటే మీ కుటుంబం మొత్తానికి మంచి జరుగుతుంది. అరటి చెట్టులో శ్రీ మహావిష్ణువు నివసిస్తాడు. ప్రతి గురువారం అరటి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే నారింజ మొక్కలు, నిమ్మకాయ మొక్కలు కూడా అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఈ పండ్ల రంగులు బంగారు రంగులో ఉండడం వలన ఎవరైతే నారింజ మొక్కను అలాగే నిమ్మకాయ మొక్కను పెంచుకుంటారో అలాంటి ఇళ్లలో పుష్కలంగా బంగారం ఉంటుందట. అలాగే మీ ఇంటి నైరుతి దిశలో చామంతి పూల మొక్కను పెంచుకోండి. చామంతి పూల మొక్కను పెంచుకుంటే మీ కుటుంబ ఆయుష్ పెరుగుతుంది. మీ కుటుంబం అంతా దీర్ఘాయుష్తో జీవిస్తారు. ముఖ్యంగా మీ ఇంటి ప్రవేశ ద్వారం వద్ద బంతిపూల మొక్కను పెంచుకోండి. మీ ఇంటి గుమ్మానికి కుడివైపున బంతిపూల మొక్కను పెంచుకుంటే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అత్యంత శక్తివంతమైన వాటిలో గరిక ఒకటి. చాలామంది గరికను చూడగానే పిచ్చి మొక్కని పీకేస్తారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ప్రతి బుధవారం వినాయకుడికి గరికను సమర్పిస్తే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇంట్లో గరికను పెంచుకుంటే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే కుజ దోషాలతో బాధపడేవారు అశోక చెట్టును పూజిస్తే కుజ దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక మీ ఇంటి దగ్గరలో ఎండిపోయిన మొక్కలు లేకుండా జాగ్రత్త పడండి. ఇంటి సమీపంలో ఎండిపోయిన మొక్కలు ఉంటే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే పాలు కారే మొక్కలు, ఈత మొక్కలు కూడా ఇంట్లో పెంచకూడదు. వీటి వల్ల భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడతాయి. అలాగే మీ ఇంటి సమీపంలో రేగి మొక్క ఉండకూడదు. ఇంటి గడపకు ఎదురుగా మొక్కలు పెంచకూడదు. అలాగే రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ చెట్ల ఆకులను కోయకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.